అనంతపురంలో DSC అభ్యర్థుల ఆందోళన తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. మెగా DSC విడుదల చేయాలంటూ పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్లి కలెక్టరేట్ వద్ద ఆందోళన చేశారు. కలెక్టరేట్ గేట్లు తోసుకుని లోపలికి ప్రవేశించి నిరసన తెలిపారు. ముఖ్యమంత్రి జగన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆందోళనకారులను పోలీసులు బలవంతంగా అరెస్టు చేశారు. ఐదేళ్ల నిరీక్షణ తర్వాత జగన్ నిరుద్యోగులను మోసం చేసేలా DSC notification విడుదల చేశారని మండిపడ్డారు. వెంటనే మెగా DSP ప్రకటించకపోతే వచ్చే ఎన్నికల్లో జగన్కు తగిన సమాధానం చెబుతామని హెచ్చరించారు. అనంతపురంలో DSC అభ్యర్థుల ఆందోళన తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. మెగా DSC విడుదల చేయాలంటూ పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్లి కలెక్టరేట్ వద్ద ఆందోళన చేశారు. కలెక్టరేట్ గేట్లు తోసుకుని లోపలికి ప్రవేశించి నిరసన తెలిపారు. ముఖ్యమంత్రి జగన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆందోళనకారులను పోలీసులు